చేకూరు గాక నాకు శివానుభూతి, చేకూరు గాక నాకు శివానుభూతి. ఏకాంత భక్తి యోగమే పారుగాక, చేకూరు గాక నాకు శివానుభూతి. ఏకాంత భక్తి యోగమే పారుగాక, చేకూరు గాక నాకు శివానుభూతి, చేకూరు గాక నాకు శివానుభూతి. జ్ఞాన వైరాగ్య సహిత సరళ సహజ భక్తి, ధ్యాన యోగ కలితమైన అఖండ దృఢ భక్తి. జ్ఞాన వైరాగ్య సహిత సరళ సహజ భక్తి, ధ్యాన యోగ కలితమైన అఖండ దృఢ భక్తి. గాన కావ్యార్చనలను కైంకర్య భక్తి, తానే ఫలమైన భక్తి తనియించుగాక. గాన కావ్యార్చనలను కైంకర్య భక్తి, తానే ఫలమైన భక్తి తనియించుగాక. చేకూరు గాక నాకు శివానుభూతి, ఏకాంత భక్తి యోగమే పారుగాక, చేకూరు గాక నాకు శివానుభూతి. మనసు సాంభమయము జేయుననన్య భక్తి, అనువున చనవున హరునెడ నవ్యాజ భక్తి. మనసు సాంభమయము చేయుననన్య భక్తి, అనువున చనవున హరునెడ నవ్యాజ భక్తి. తన లోకము పట్టనట్టి ఘన నైష్టిక భక్తి, అనయమకుంఠిత భక్తి అభవుని కనుగాక. తన లోకము పట్టనట్టి ఘన నైష్టిక భక్తి, అనయమకుంఠిత భక్తి అభవుని కనుగాక. చేకూరు గాక నాకు శివానుభూతి, ఏకాంత భక్తి యోగమే పారుగాక, చేకూరు గాక నాకు శివానుభూతి. చెదరని శ్రద్ధకు ఫలముగ చిరపరా భక్తి, కుదురుగ షణ్ముఖనుతుపై గూఢగాఢ భక్తి. చెదరని శ్రద్ధకు ఫలముగ చిరపరా భక్తి, కుదురుగ షణ్ముఖనుతుపై గూఢగాఢ భక్తి. అదనుగ సిద్ధిగ పండిన అచంచలపు భక్తి, ఇదే అవ్యభిచార భక్తి పదిలంబగుగాక.
అదనుగ సిద్ధిగ పండిన అచంచలపు భక్తి ఇదే అవ్యభిచార భక్తి పదిలంబగుగాక. చేకూరు గాక నాకు శివానుభూతి. ఏకాంత భక్తి యోగమే పారుగాక చేకూరు గాక నాకు శివానుభూతి. ఏకాంత భక్తి యోగమే పారుగాక చేకూరు గాక నాకు శివానుభూతి. చేకూరు గాక నాకు శివానుభూతి. శివానుభూతి శివానుభూతి.